రెవెన్యూ శాఖలో ఉత్తమ సేవలు అందించిన అందుకు బుచ్చిరెడ్డిపాలెం మండలం తహసీల్దార్గా పనిచేస్తున్న అంబటి వెంకటేశ్వర్లు పనితీరు మెచ్చి 79వ స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా ఉత్తమ అవార్డు తీసుకున్నందుకు గాను బుచ్చిరెడ్డిపాలెంలోని రైతు సంఘం నాయకులు పెనాక అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా రైతులందరూ కలిసి తహసీల్దార్ అంబటి వెంకటేశ్వర్లకు శాలువాలు కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించిన అనంతరం స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ 79వ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా బుచ్చిరెడ్డిపాలెం ఉత్తమ తహసీల్దార్గా అవార్డు రావటం సంతోషంగా ఉందని అన్నారు. ఉత్తమ తహసీల్దార్గా అవార్డు వచ్చినందుకు బుచ్చిరెడ్డిపాలెం రైతు సంఘం నాయకులు పార్టీలకు అతీతంగా వచ్చి సత్కరించడం మరువలేనని తెలిపారు. ఓ సందర్భంలో తన స్నేహితునితో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి వద్దకు వెళ్లగా బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్గా రావాలని అడుగగా ఆమె ఆదేశానుసారం బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ రావడం జరిగిందని అన్నారు. బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టి సంవత్సరమైనా ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా ప్రజా సమస్యలపై దృష్టి సాధించాలని అన్నారు. అవార్డు రావడానికి కారణమైన బుచ్చిరెడ్డిపాలెం ప్రజానికానికి, తహసీల్దార్ కార్యాలయ సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. రానున్న రోజుల్లో ఇంకా కష్టపడి ప్రజలకు సేవ చేస్తానని తెలిపారు. తన విజయానికి సహకరించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వినయ్ నారాయణ, సురేష్ రెడ్డి, బాలరాఘవరెడ్డి, శివప్రసాద్ రెడ్డి, కావలి వెంకటేశ్వర్లు, చింతల రవిచంద్ర కుమార్ మరియు రెవెన్యూ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో నాకు ఈ మండలంలో పనిచేసి ఉత్తమ తహసీల్దార్గా కలెక్టర్ గారి నుంచి మరియు గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి మీదుగా నారాయణ గారి పేరు మీదుగా నారాయణ గారి ద్వారా అవార్డు అన్నందుకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రైతు విభాగం అధ్యక్షులు, వివిధ పార్టీలకు సంబంధించి అదేవిధంగా రైతులు నన్ను సత్కరించడానికి ఇక్కడికి వచ్చారు.
బుచ్చిరెడ్డిపాలెం మండలం అని చెప్పు.
ముందుగా వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. నేను వాస్తవంగా ఈ మండలానికి ఎలా వచ్చానంటే గౌరవ ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, నేను ఎవరో తెలియదు కూడా మేడం గారికి, ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా నేను మేడం దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా నువ్వు బుచ్చిరెడ్డిపాలెం రావాలి అని మేడం గారు నన్ను అడిగారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న లోకల్ పొలిటీషియన్కి ఎవరికి కూడా తెలియకుండా నేను ఈ మండలానికి నన్ను మేడం గారు నా మీద నమ్మకంతో నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. నేను మొన్న ఆగస్టు 9వ తారీఖుకి నేను ఈ మండలం తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టి సంవత్సరం కాలం అయింది. కానీ నేను ఏ రోజు కూడా ఈ సంవత్సర కాలంలో ఎమ్మెల్యే గారికి కానీ ఇక్కడున్న ప్రజలకు కానీ ఎవరికి కూడా ఎలాంటి చెడ్డ పేరు తీసుకురాకుండా ఈ సంవత్సర కాలంలో పనిచేశానని నేను భావిస్తున్నాను. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు కూడా తావు లేకుండా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాను. ఈ విధంగా నేను ముందుకు వెళ్ళడానికి ప్రధాన కారణం గౌరవ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు. అదేవిధంగా ఇక్కడ ఈ బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రతి గ్రామంలో లేదా మండలంలో గ్రామ స్థాయి నాయకులు కానీ, అదేవిధంగా మండల స్థాయి నాయకులు కానీ, నేను ఇక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా అక్కడ వాళ్ళ సమస్యలు తీసుకొచ్చి నా దృష్టికి తీసుకొచ్చి వాటిల్ని సత్వరమే పరిష్కరించడానికి వాళ్ళు నాకు ఎంతో విధంగా సహకరించారు. అదేవిధంగా నా యొక్క ఆఫీస్ స్టాఫ్ అంటే కింద విఆర్ఏ నుంచి పైన ఉన్న వివిధ శాఖల వివిధ హోదాల్లో ఉన్న స్టాఫ్ అందరూ కూడా నాకు ఎంతో అద్భుతంగా సహకరించారు. కాబట్టి నేను ఈరోజు జిల్లా స్థాయిలో ఉత్తమ తహసీల్దార్గా అవార్డు తీసుకోవడానికి ఉపయోగపడింది. అదేవిధంగా నేను చూశాను, ఈ మండలానికి వచ్చినప్పుడు దాదాపు నాకు తెలిసి అయితే మొబైల్లో ఒక రెండు అత్యంత ప్రధానమైన సమస్యలు, అంటే ఎన్నో ఏళ్ల నుంచి అవి అక్కడ పరిష్కారం కాకుండా ఉండి, నేను తీసుకొచ్చి ఆ పిటిషనర్స్ను ఒక్కొక్క ఫీల్డ్ మీదకైతే నేను ఒక్కోసారి 5 సార్లు 6 సార్లు వెళ్ళి ఇరు వర్గాలని కూర్చొని పెట్టి వాళ్ళందరినీ కూడా ఒప్పించి మళ్ళీ వాటిని కూడా చట్ట పరిధిలోనే ఎక్కడా కూడా బియాండ్ రూల్ లేకుండా చట్ట పరిధిలోనే వాటిని పరిష్కారం చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కళాకారులు లేఅవుట్ అని ఒకటి ఉండేది. దాదాపు అప్పుడు మన జిల్లాలో గతంలో పనిచేసిన కె రాజు సార్ గారు ఉన్నప్పుడు వాళ్ళందరికీ అప్పుడు వయోజన విద్యా కార్యక్రమంలో వాళ్ళందరూ కళాకారులుగా పనిచేసిన వాళ్ళకి 3 మండలాలకు సంబంధించి, అంటే దగదర్తి, బుచ్చిరెడ్డిపాలెం, సంగం మండలం వాళ్ళ కళాకారులకు సంబంధించి వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చిండారు. అవి కూడా ఎన్నో ఏళ్ల నుంచి అపరిష్కృతంగా ఉండింది. దాన్ని నా దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఆ ఫైల్ చూసి దాన్ని కూడా వాళ్ళందరికీ ఆ 72 మందికి ఇప్పుడు పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను జొన్నవాడలో ఒక బాట సమస్య వెళ్ళినప్పుడు ఎన్నో ఏళ్లుగా ఆ బాట లేదని చెప్పి వాళ్ళందరూ బాధపడుతున్నారు. దాన్ని కూడా అక్కడ ఉన్న ఇరు వర్గాలతో మాట్లాడి వాళ్ళందరికీ నచ్చ చెప్పి ఆ బాట సమస్యను అదేవిధంగా పరిష్కారం చేయడం జరిగింది. అదేవిధంగా ఒక కాలువ సమస్య ఒకటి ఉంది. ఆ జొన్నవాడ సమస్యలో పైన రైతులందరూ కింద రైతులు మా పొలాల నుంచి నీళ్లు రాకూడదు అంటున్నారు. అక్కడున్న ఇరు వర్గాలతో మాట్లాడి దాన్ని కూడా పరిష్కారం చేయడం జరిగింది. ఆ విధంగా నా దృష్టికి ఏ సమస్య వచ్చినా నేను ఎక్కువగా దాన్ని అక్కడికి ఫీల్డ్కి వెళ్ళి వాళ్ళు చూసి ఇరు వర్గాలతో మాట్లాడి వాటిని కూడా చట్ట ప్రకారంలో చట్ట పరిధిలోనే లోబడి చేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. అదేవిధంగా నాకు ఈ విధంగా పనిచేయడానికి ఇక్కడ ఉన్న లోకల్ ప్రజాప్రతినిధులు కానీ, అదేవిధంగా నా ఆఫీస్ స్టాఫ్ కానీ, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు, వీళ్ళు ఒక కృషి వలన నేను ఈరోజు ఈ అవార్డు సాధించానని నేను అనుకుంటున్నాను. గతంలో ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంతకంటే ఇంకా ఎక్కువ ఉత్సాహంతో ఈ మండలంలో నేను పనిచేసిన రోజులు ఇంకా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఆ సమస్యలన్నింటినీ కూడా నేను వీళ్ళందరి సహకారంతో, గౌరవ ఎమ్మెల్యే సహకారంతో, లోకల్ ప్రజాప్రతినిధుల సహాయంతో, అదేవిధంగా మా యొక్క స్టాఫ్ సహకారంతో నేను పరిష్కరిస్తానని పరిష్కరించి వాటన్నింటి కూడా త్వరలోనే వాటికి ఒక పరిష్కారం తీసుకొస్తానని అది అనుకుంటున్నాను. అదేవిధంగా నాకు మా యొక్క సుపీరియర్ ఆఫీసర్ అయిన ఆర్డీఓ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు కూడా ఏదైనా సమస్య తీసుకెళ్ళినప్పుడు ఒకవేళ మాకు ఏదైనా దాంట్లో డౌట్ ఉన్నప్పుడు ఎలా చేయాలని చెప్పి మాకు ఒక దిశానిర్దేశం చేసి దాన్ని సత్వరంగా పరిష్కరించడానికి పై అధికారులు అందరూ కూడా మాకు ఎంతో వాళ్ళు కోఆర్డినేషన్తో పనిచేస్తున్నారు కాబట్టి మేము ఈ విధంగా చేయగలం. కాబట్టి వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా.